ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 22, 23 వచనాలు. మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తముపైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, సంఘము యొక్క సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నదని చూస్తూ ఉన్నాం. అయితే సంఘమును స్థాపించిన వాడు క్రీస్తే, కట్టుచున్నవాడు క్రీస్తే. మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనములో, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవని నేను నీతో చెప్పుచున్నానని ప్రభు చెప్పెను. అనగా సంఘము యొక్క సర్వాధికారము క్రీస్తువే, సంఘము యొక్క సర్వశక్తి క్రీస్తే. అయితే సంఘము అనే దానిలో రెండు భావములు కలవు. ఒకటి సార్వత్రిక సంఘము, రెండు స్థానిక సంఘము. సార్వత్రిక సంఘము పెంతెకోస్తు దినమున ప్రారంభమై క్రీస్తు ఆకాశ మండలమునకు దిగివచ్చు వరకు ఉండును. అలాగనే స్థానిక సంఘము అనగా ఇది ఒక స్థలములోనో, ఒక పట్టణంలోనో, ఒక ప్రాంతంలోనో కూడుకొని దేవుణ్ణి ఆరాధించువారే సంఘం. అనగా ఒక చోట కూడుకొని క్రైస్తవుల సముదాయమని స్పష్టమవుతుంది. అయితే ఎఫెసీ పత్రికలో వివరింపబడిన సంఘమును సత్యము సార్వత్రిక సంఘమునకు చూపుతూ ఉన్నది. ఈ సంఘము సమస్తమును పూర్తిగా నింపుతున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. సంఘములోని క్రీస్తు అసంపూర్ణుడు. ఈ అసంపూర్ణతకు భర్తీ చేయునదే సంఘం. సమస్తమును నింపుతున్న క్రీస్తు యొక్క సంపూర్ణత సంఘమై ఉన్నది. సంఘము ఎలాగూ సంపూర్ణత అయి ఉన్నదంటే కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 24వ వచనం ప్రకారం సంఘమును ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నేను సంపూర్ణము చేయుచున్నాను అన్నాడు. సంఘము కొరకు క్రీస్తు చేసిన బలియాగము సంపూర్ణమైనది. అయినను సంఘము కట్టబడవలనంటే ఆయన దాసులు, ఆయన సేవకులు పట్నాలు పల్లెలు దర్శించి సువార్త ప్రకటించి ఆత్మలను రక్షణలోకి నడిపింపవలేను. అలాంటి పని చేయుట ద్వారా సంపూర్ణము చేయగలము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.